ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం చెప్పుకునే కథ అయితే చాలా జ్ఞానాన్నిచ్చే కథ. ఇది ఒక మోటివేషనల్ స్టోరీ. ఈ కథను పూర్తిగా వినండి. ఈ కథ మీ జీవితంలో చాలా ప్రేరణనిస్తుంది. ఈరోజు మనం చెప్పుకునే కథ అయితే ఒక పిచ్చుక యొక్క కథ. మహాశివరాత్రికి సంబంధించిన కథ ఇది. ఈ కథ శివపురాణం ఆధారంగా చెప్పబడుతుంది. అందువల్లే ఈ కథ అయితే చాలా పావనమైనది, ఇంకా పవిత్రమైనది కూడా. దేవాదిదేవుడు మహాదేవుడు ఆ పరమేశ్వరుడు చెబుతున్నాడు, ఎవరైతే ఈ కథను ధ్యాసపెట్టి వింటారో వారి జీవితంలో సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో నుండి సమస్త దుఃఖాలు కూడా నాశనమైపోతాయి. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారిపైన ఆ మహాదేవుడి యొక్క కృప వారిపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో కానీ ఫాల్గుణమాసంలో కానీ శివరాత్రి వస్తుంది. ఈరోజు ఒక పక్షి శివరాత్రి కథను మనం చెప్పుకుంటున్నాము. అయితే ఈ మహాశివరాత్రి వ్రతాన్ని చేసేవారు కానీ లేదా సోమవార వ్రతాన్ని చేసేవారు కానీ ఈ కథను విన్నట్లయితే ఈ కథ వారికి ఒక వరం లాంటిది. ఆ వ్రతం చేసేవారు అలాగే సోమవార వ్రతం చేసేవారు ఈ కథను వినడం వలన వారికి చాలా సత్ఫలితాలనేవి వస్తాయి. మంచి కర్మలను చేయడానికి ఈ కథ ఒక ప్రేరణలాగా కూడా ఉంటుంది. మనుషులు తమ జీవితంలో సన్మార్గంలో నడవడానికి ఈ కథ ఒక ప్రేరణలాగా ఉంటుంది. ప్రాచీన కాలంలో ఒక నగరంలో ఒక సేటు, అతని భార్య ఉండేవారు. వారికి అన్నానికి ధనానికి ఎటువంటి లోటు లేదు. కాని వారి జీవితంలో ఎప్పుడూ ఏ దానధర్మాలు కాని పుణ్యకార్యక్రమములు కాని చేయడం లేదు. వారి జీవితంలో ఎప్పుడూ ఎవరికీ కనీసం భిక్ష కూడా వెయ్యలేదు. అలా అని వారికి తినేవాళ్లు కూడా ఎవరూ లేరు. వారికి సంతానం కూడా లేదు. ఆ సేటు ఇంటి దగ్గర్లోనే ఒక రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టుపైన ఒక అందమైన పక్షి గూడు కట్టుకుని నివసిస్తూ ఉండేది. దానికి కూడా రెండు చిన్న చిన్న పిల్లలున్నాయి. పక్షి రోజూ నగరంలోనికి వెళ్ళి ఆహారం కోసం వెళుతూ ఉండేది. ఆహారాన్ని తీసుకుని తన గూటికి చేరుకుని తన పిల్లలకు తినిపించేది. పక్షి రోజూ నగరంలోనికి వెళ్లి ఆహారాన్ని సేకరించే క్రమంలోనే సేటు ఇంటికి కూడా వెళుతూ ఉండేది. కాని అక్కడ ఆ పక్షికి ఒక్క ధాన్యం కూడా ఎప్పుడూ లభించేది కాదు. పక్షి మనసులో ఆలోచిస్తుంది, పూర్తి నగరంలో పెద్ద ఇల్లు ఈ సేటుదే. సేటు చాలా ధనవంతుడు. కాని ఎప్పుడూ ఇతను ఎటువంటి దానాలు చేయడం లేదు. కనీసం ఎవ్వరికీ భిక్ష కూడా వేయడం లేదు. అసహాయతలో ఉన్న ఏ జీవజంతువులకీ కూడా ఇతడు సహాయం చేయడం లేదు. పక్షులకి ధాన్యంను కూడా వేయడం లేదు. ఈ సేటు చాలా పిసినారి.
ఒకరోజు పక్షి తన గూడు నుండి ఆ సేటు ఇంటికి వెళ్ళి కూర్చుంది. కూర్చునేసరికి ఆ సేటు అతని భార్య ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సేటు భార్య సేటుతో చెబుతుంది, మన దగ్గర చాలా ధనముంది, అన్ని సంపదలూ ఉన్నాయి, పూర్తి నగరంలోనే మనం ధనవంతులము, మనకి ధనానికి ఎటువంటి లోటు లేదు. ఈ ధనాన్ని మనం ఏం చేసుకుంటాము? మనకి వారసులు లేరు, మనకి పుత్రులు లేరు, ఈ ధనాన్ని తినేవారెవరు అని భర్తను అడిగేసరికి సేటు ఇలా అంటున్నాడు, ఇందులో మనం చేసేదేముంది? మన తలరాత అలా ఉంది. మన తలరాతలో పుత్రప్రాప్తి లేదు ఎప్పటివరకు. ఎప్పటివరకు అయితే మనం జీవించి ఉంటామో అప్పటివరకు ధనాన్ని మనం తింటాము. ఎవరి తలరాతలో అయితే ఈ సంపదను తినాలని వ్రాయబడి ఉంటుందో వారే ఈ సంపదను తింటారు. ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పక్షి అదంతా కూడా చాలా ధ్యాసపెట్టి వింటుంది. వారు మాట్లాడుకున్న మాటలన్నీ విన్న తర్వాత ఆ పక్షి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తన ఆహారాన్ని సేకరించుకుని తిరిగి మళ్లీ గూటికి వెళ్ళిపోతుంది. కాని ఆ పక్షి ప్రతిరోజూ కూడా సేటులింటికి వెళ్ళి వారు మాట్లాడే మాటలన్నీ కూడా వింటూ ఉండేది.
ఆ పక్షి చాలా మంచి స్వభావం కలిగినది. దాని మనసు చాలా దయ కలిగినది. ఆ సేటు భార్య కూడా రోజూ పక్షిని చూస్తూ ఉండేది. ఆ సేటు భార్యకు ఆ పక్షి బాగా నచ్చింది. సేటుకు తెలియకుండా దానికి దాచి ఆ పక్షికి ధాన్యాన్ని వెయ్యడం మొదలుపెట్టింది. ఆ పక్షి ఆ ఆహారాన్ని తింటూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పక్షి మనసులో అనుకుంటుంది, సేటు భార్య చాలా మంచిది, నాకు ధాన్యాన్ని కూడా వేస్తుంది, కాని వారి ఇంట్లో పుత్రుడు లేడు. ఆ పక్షి తన మనసులో అనుకుంది, ఏం చెయ్యాలి, నేను ఏం చేస్తే ఈ సేటు భార్యకి పుత్రులు కలుగుతారు? ఆ పక్షి మనసులో అనుకుంటుంది, ఒక స్త్రీ ఎప్పటివరకు తల్లి కాకుండా ఉంటుందో అప్పటివరకు ఆమె పరిపూర్ణమైన స్త్రీ అవ్వలేదు కదా. ఒక ఆడదాని బాధ ఇంకో ఆడదే కదా అర్థం చేసుకోగలుగుతుంది అని అనుకుంటూ ఆ సేటు భార్యను తలుచుకుంటూ తనలో తానే చాలా బాధపడిపోతుంది. నేను వీళ్ల కోసం ఏమి చెయ్యగలుగుతాను అని తనలో తానే చాలా ఆలోచించుకుంటుంది. ఇప్పుడు వీళ్ల ఇంట్లో పుత్రుడు జన్మించాలి అంటే నేనేం చెయ్యాలి అని అనుకుంటూ తనకి ఒక ఆలోచన వచ్చింది. నేనెందుకు ఆ మహాదేవుడి దగ్గరికి వెళ్ళకూడదు అని. నేను మహాదేవుడి దగ్గరికి వెళ్ళి సేటు ఇంకా సేటు భార్య గురించి పరమేశ్వరుడి దగ్గర అర్జీ పెడతాను. అదే ఆలోచిస్తూ ఆ పక్షి తన గూటికి వెళ్ళి మగపక్షితో చెబుతుంది, నేను కొన్ని రోజులు బయటకు వెళుతున్నాను, మీరు పిల్లలను చూసుకుంటూ ఉండండి, వారికి సమయానికి నీటిని ఆహారాన్ని అందించండి. పక్షి చాలా వేగంగా ఉరకలు వేసుకుంటూ పరిగెట్టడం ప్రారంభించింది. పగలు రాత్రి ఎగురుతూనే ఉంది. చాలా కష్టపడుతుంది. ఆకలి దహము కూడా మర్చిపోయి ఎగురుతూనే ఉంది. అలా ఎగురుతూ చివరికి కైలాసపర్వతాన్ని చేరుకుంటుంది. ఎక్కడ దేవాదిదేవుడు మహాదేవుడు పార్వతీ ఉన్నారో అక్కడికి ఆ పక్షి ఎగురుకుంటూ వెళ్ళి పార్వతీ అమ్మవారి పాదాల వద్ద పడుతుంది. పార్వతీ అమ్మవారి పాదాల వద్ద పడిన పక్షిని పార్వతీదేవి చేతుల్లోనికి తీసుకుంటుంది. పక్షి స్పృహ కోల్పోయింది. పక్షిని స్పృహలోనికి తీసుకుని వస్తుంది.
పక్షినడుగుతుంది, పక్షి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఎందుకు చాలా కంగారు పడుతున్నావు అని ఆ పక్షిని పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడా పక్షి పార్వతీదేవితో చెబుతుంది, అమ్మా, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. నేను చాలా దూరం నుండి వచ్చాను. కాని ఈ దుఃఖమైతే మాత్రం నాకోసం కాదు, వేరే వారి కోసం. నేను చాలా దుఃఖంలో ఉన్నాను. పార్వతీదేవి అడుగుతుంది, నాకు స్పష్టంగా చెప్పు, అసలు విషయమేమిటి, వివరంగా చెప్పమని పక్షిని అడిగింది. అమ్మా, ఎక్కడైతే నేను నివసిస్తున్నానో అక్కడ ఒక సేటు అతని భార్య నివసిస్తున్నారు. వారికి పుత్రులు లేరు. ఆ సేటు భార్య చాలా మంచిది. ఆమెకు ఒక పుత్రుడినివ్వండి అని పార్వతీదేవిని ఆ పక్షి అడిగింది. ఈ మాటలు చెప్పి ఆ పక్షి మళ్లీ స్పృహ కోల్పోయింది. పార్వతీదేవి మళ్లీ పక్షిని స్పృహలోనికి తేవడానికి ప్రయత్నాన్ని చేస్తూ ఉంది. చాలా సమయమైన తరువాత పక్షి మళ్లీ స్పృహలోనికి వచ్చింది. పక్షికి ఆహారాన్నిచ్చి నీటిని అందించింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షితో చెబుతుంది, నువ్వు చింతించకు, కొంచెం సమయంలోనే మహాదేవుడు నిద్రలేస్తారు. తర్వాత నువ్వు మహాదేవుడితో మాట్లాడు అని చెబుతుంది.
తరువాత కొంచెం సమయంలోనే మహాదేవుడు నిద్రలేచారు. పార్వతీదేవి ఆ పక్షిని చేతిలోకి తీసుకుని మహాదేవుడి దగ్గరికి వెళ్తుంది. మహాదేవా, ఫలానా నగరంలో ఒక సేటు అతని భార్య నివసిస్తూ ఉన్నారు. వారి తలరాతలో పుత్రులు ఉన్నారా లేదా అని అడిగింది. మహాదేవుడు తన మూడవ నేత్రంతో చూసి, పార్వతీదేవి, వారి తలరాతలో పుత్రులు లేరు. అప్పుడు పార్వతమ్మవారు చెబుతుంది, వారి తలరాతలో పుత్రులు లేకపోయినా సరే మీరు వారికొక పుత్రుణ్ణైతే ఇవ్వాలి అంటుంది. పార్వతి, నేను చెప్తున్నాను కదా, అతని తలరాతలో పుత్రులు లేరు అని, వారికి పుత్రుణ్ణి ఎలా ఇస్తాను అని మహాదేవుడంటాడు. అప్పుడు పార్వతీదేవి చెబుతుంది, ఈ పక్షి చాలా దూరం నుంచి వచ్చింది. ఈ పక్షి చాలా ఆశతో వచ్చింది. మనం సహాయం చేస్తామని తన ఆకలిని దాహాన్ని కూడా వదిలేసి ఎగురుకుంటూ ఇక్కడి వరకు వచ్చింది. తనని ఖాళీ చేతులతో నేను పంపలేను. పార్వతీదేవి చెప్పిన మాటలు విన్న తర్వాత మహాదేవుడు చెప్తున్నాడు, నీ ప్రతి మాటనూ కూడా పూర్తి చేయవలసిన అవసరం నాకుంది. నువ్వు అడుగుతున్నావు కాబట్టే ఆ సేటు అతని భార్యకు నేనొక పుత్రుణ్ణిస్తాను. కాని నువ్వు ఆ పక్షికి చెప్పు, సేటు అతని భార్య ఏ దానధర్మాలు ఎప్పుడూ చేయడం లేదు, పుణ్యకార్యములు చేయడం లేదు. కాని పుత్రుడు కలిగిన తర్వాత వారు దానధర్మాలు చెయ్యాలి, శాస్త్రోక్తమైన పుస్తకాలను చదవాలి, వారు మందిరాలకి వెళ్ళాలి, భిక్షువులకు భిక్షను వెయ్యాలి, భగవన్నామ స్మరణ చెయ్యాలి అని చెబుతాడు. మహాదేవా, నేను నా తరపు నుంచి పూర్తిగా ప్రయత్నాన్ని చేస్తాను అని చెప్పింది ఆ పక్షి. సేటు ఇంకా అతని భార్య మందిరాలకి వెళ్ళాలి, పూజలు పునస్కారాలు చెయ్యాలి అని చెప్తాడు పరమేశ్వరుడు. పక్షి అన్నింటికీ ఒప్పుకుంటుంది. పరమేశ్వరుడు తథాస్తు అని చెప్పి పక్షికి వరాన్నిచ్చాడు. తర్వాత పక్షి దేవాదిదేవుడు మహాదేవుడికి పార్వతీదేవికి నమస్కరించుకుని అక్కడి నుండి మళ్లీ ఎగురుకుంటూ ఎగురుకుంటూ తన గూటికి చేరుకుంటుంది.
అది జరిగిన కొంతకాలంలోనే సేటు భార్య గర్భవతి అవుతుంది. వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. వారు చాలా సంతోషంలో ఉంటారు. ఆ పుత్రుణ్ణి చూసి ఆ పక్షి కూడా చాలా సంతోషిస్తుంది. తన పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కింది అని ఆ పక్షి చాలా ఆనందిస్తుంది. పక్షి అనుకుంటుంది, ఈ నగరంలోనే పెద్ద ధనవంతుడు ఈ సేటు. తన పిల్లలకి మంచి మంచి ఆహార పదార్థాలను తినిపిస్తాడు. ఏదో ఒకటి జారైనా కింద పడుతుంది, అది మాకు కూడా తినడానికి లభిస్తుంది అని. అదే ఆలోచిస్తూ ఆ పక్షి చాలా సంతోషంలో ఉంటుంది. మెల్లిమెల్లిగా ఆ సేటు కొడుకు పెద్దవాడవ్వడం మొదలవుతుంది. ఒక శివరాత్రి అయిపోయింది, మళ్లీ శివరాత్రి కూడా అయిపోయింది, మూడో శివరాత్రి అయిపోయింది, నాలుగో శివరాత్రి కూడా అయిపోయింది. ఐదో శివరాత్రి వచ్చే ముందు ఆ పక్షి చాలా బాధలో దుఃఖంలో ఉంటుంది. సేటు కొడుకుకి ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి. ఈ సేటు అతని భార్య ఇంకా ఎటువంటి దానధర్మాలు దక్షిణలు చేయడం లేదు. ఏ మందిరాలకు వెళ్లడం లేదు, ఎవరికీ భిక్షను వేయడం లేదు, ఏ పుణ్యకార్యములు చేయడం లేదు. అదే ఆలోచిస్తూ ఆ పక్షి చాలా దుఃఖంలో ఉంటుంది. వీళ్లు దానధర్మాలు చేయకపోతే వీళ్ల పుత్రుడు అల్పాయుష్యుడైపోతాడు. అదే ఆలోచిస్తూ పక్షి చాలా దుఃఖంలో ఉంటుంది. నేను ఈ విషయాన్ని సేటు అతని భార్యకు ఎలా చెప్పాలి? నా భాష వారికి అర్థం కావడం లేదు. నేనిప్పుడు ఏం చెయ్యాలి అని అదే ఆలోచిస్తూ పక్షి దుఃఖిస్తూ ఉంది. పక్షి పిల్లలు కూడా పెద్దవాళ్లయ్యారు. పక్షి తన పిల్లలతో చెబుతుంది, నేను కొన్ని రోజులపాటు బయటకు వెళ్తున్నాను.
పక్షి మళ్లీ తన గూడ్లోనుంచి ఎగరడం మొదలుపెట్టింది. కైలాసానికి వెళ్ళింది. పార్వతీ అమ్మవారి పాదాలపై పడింది. పార్వతీదేవి పక్షిని చేతిలోకి తీసుకొని, నువ్వు ఏదైతే అడిగావో, ఎలా అయితే అడిగావో అలాగే జరిగింది కదా. సేటు సేటు భార్యకు పుత్రుడు లభించాడు. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడా పక్షి పార్వతీదేవితో ఇలా అంటోంది, అమ్మా, సేటు సేటు భార్యని నేను సన్మార్గంలోనికి తీసుకురావడంలో విఫలమయ్యాను. వారిని ధర్మమార్గంలోనికి నేను పంపించలేకపోయాను. ఆ భార్యాభర్తలిద్దరూ కూడా ఇదివరకు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. ఏ దానధర్మాలు చేయడం లేదు, ఎవరికీ భిక్ష కూడా వేయడం లేదు, ఏ భగవన్నామ స్మరణ చేయడం లేదు. ఇప్పుడు కూడా భార్యాభర్తలిద్దరూ అలానే ఉన్నారు. అప్పుడు మహాదేవుడు చెప్తున్నాడు, పక్షి, వాళ్ళు ఇలానే ఉంటే వాళ్ల పుత్రుడు అల్పాయుష్కుడైపోతాడు అని చెప్పాడు. అప్పుడా పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడుతుంది. తన తలను కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. అమ్మా, అలా జరగడానికి వీలులేదు. వాళ్ల పుత్రుడు దీర్ఘాయుష్మంతుడవ్వాలి. ఆ పక్షికి బాగా అర్థమైంది, మహాదేవుణ్ణి ఏదైనా అడగాలి అని అనుకున్నప్పుడు పార్వతీ అమ్మవారి పాదాలపై పడాలి అని. అమ్మని రాజీ చేసుకుంటే తండ్రి తనంతట తానే అమ్మ చెప్పిన మాటను వింటాడని. అదే ఆలోచిస్తూ ఆ పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడింది. తన తలను కొట్టుకోవడం ప్రారంభించింది. మళ్లీ పార్వతీదేవి ఆ పక్షిని తన చేతుల్లోనికి తీసుకుంటుంది. పక్షి, నువ్వు శాంతంగా ఉండు. పార్వతీదేవి మహాదేవుడికి అర్జీ పెట్టింది. మహాదేవా, అలా జరగడానికి వీలులేదు. అమ్మా, నేను నా తరపునుంచి పూర్తి ప్రయత్నాన్ని చేశాను వారికి అర్థమయ్యేలా చెప్పడానికి. వారు నా భాషను అర్థం చేసుకోలేకపోతున్నారు. నేనేం చెయ్యనమ్మా? మీరింకా మహాదేవుడక్కడికి వెళ్ళి సేటు అతని భార్యను సన్మార్గంలోనికి తీసుకురండి, అప్పుడు చాలా మంచిది.
అప్పుడు పార్వతీదేవి మహాదేవుడు చెప్తున్నారు, సరే పక్షి, అలానే చేస్తాము. మేము చాలా త్వరలోనే సేటు ఇంకా సేటు భార్య ఇంటికి వస్తాము. పక్షి ఇదంతా విన్న తర్వాత తిరిగి తన గూటికి వచ్చేసింది. పార్వతీదేవి పరమేశ్వరుడు ఒక సాధువు వేషంలో సేటు ఇంటికి వెళ్తారు. సేటు గుమ్మంలో నిలబడి సేటు భార్యతో చెబుతున్నారు, మీరు మాకు భోజనాన్ని పెట్టకపోయినట్లయితే మీరు చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది అని చెబుతారు. అప్పుడు సేటు భార్య వారిద్దరికీ నమస్కరించుకొని చెబుతోంది, మీరు మాకు ఏ శాపాన్ని ఇవ్వకండి, నేను మీకు తప్పకుండా భోజనాన్నిస్తారు అని. ఆ సేటు భార్య మహాదేవుణ్ణి పార్వతీదేవిని వారి ఇంట్లోనికి తీసుకువచ్చి భోజనాన్ని పెట్టారు. సేటు భార్య మంచిగా ఆహారాన్ని వండి ఆ ఇద్దరికీ పెట్టింది. ఆ ఇంట్లో బాబు అటూ ఇటూ తిరుగుతూ వీళ్లకి రొట్టెలను, స్వీట్స్ను, లడ్డూలను తీసుకువచ్చి ఇస్తాడు. అటూ ఇటూ చాలా ఉత్సాహంతో తిరుగుతూ ఉంటాడు. ఆ బిడ్డను చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది. పార్వతీదేవి ఆలోచిస్తుంది, ఈ బాలుడు మహాదేవుని ప్రసాదము, అందువల్లనే ఈ బాలుడు ఎంత తేజస్సుతో ఉత్సాహంగా ఉన్నాడు. సాధురూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకు సేటు భార్య ఆహారాన్ని పెట్టింది. భోజనాన్ని చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా ఇంటి నుండి బయటకు వెళ్తున్నారు. అప్పుడు సేటు అతని భార్య కూడా బయటకు వచ్చారు. వారిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకొని, మేము చేసిన సేవలో ఏదైనా లోటు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించండి అని అంటారు. అప్పుడు మహాదేవుడు చెబుతున్నాడు, ఇద్దరూ చాలా జాగ్రత్తగా ధ్యాసపెట్టి వినండి. మీరు తప్పులైతే చాలా చేశారు, తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఎప్పుడూ ఈ విధంగా ఉంటే మీ పుత్రుడికి చాలా ఆపదరానుంది. మీ పుత్రుడు చాలా త్వరగానే ఈ లోకం నుండి వెళ్ళిపోతాడు. సేటు ఇంకా సేటు భార్య సాధురూపంలో ఉన్న పరమేశ్వర్ని పాదాలపై పడతారు. మాకేదైనా మార్గం చెప్పండి, మేము ఏం చెయ్యాలి? చాలా సంవత్సరాల తరువాత మాకు ఒక పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుణ్ణి మేము కోల్పోవాలని అనుకోవడం లేదు. అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నాడు, లేవండి, నేను చెప్పేది ధ్యాసపెట్టి వినండి. ఈ రోజు నుంచి మీ గుమ్మంలోనికి ఎవరు వచ్చినా సరే వాళ్లు ఖాళీ చేతులతో మీ ఇంటి నుండి వెళ్లకూడదు. వారికి దానధర్మాలను చెయ్యండి, అవసరంలో ఉన్నవాళ్లకి సహాయాన్ని చెయ్యండి, జీవజంతువులకు సహాయాన్ని చెయ్యండి, ధర్మకార్యాలను చెయ్యండి, పుణ్యకార్యాలను చెయ్యండి, మహాశివరాత్రి వ్రతాన్ని చెయ్యండి, ఈశ్వరుణ్ణి ప్రార్థించండి. ఆ మహాదేవుడు చెప్పిందంతా విని భార్యాభర్తలిద్దరూ కూడా నమస్కరించుకుని సాధురూపంలో ఉన్న పరమేశ్వరుడు పాదాలపై పడతారు. బాబా, మేము ఈ విధంగానే చేస్తాము. సాధురూపంలో ఉన్న పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు, మీ ఇంట్లో ఇప్పుడు ఈ పుత్రుడు ఆడుతూ ఉన్నాడు కదా, ఈ పుత్రుడైతే మీ తలరాతలో లేడు. మీ కష్టం వల్ల కూడా మీకీ పుత్రుడు కలగలేదు. ఒక పక్షి యొక్క కష్టము. ఆ పక్షి ఎక్కడినుండో కైలాసం వరకు ఎగురుకుంటూ వచ్చింది. ఆ పక్షి కైలాసం వరకు వచ్చి పరమేశ్వరుడికి అర్జీ పెట్టింది, మీకు పుత్రుణ్ణి ఇవ్వమని. ఈ పుత్రుడు ఆ పక్షి యొక్క భక్తికి ఫలమే మీరు అనుభవిస్తున్నది. ఈరోజు మీ ఇంట్లో ఒక అందమైన పుత్రుడు ఆడుతూ ఉన్నాడు.
సేటు ఇంకా సేటు భార్య అడుగుతున్నారు, బాబా, ఆ పక్షి ఎవరు అని. అప్పుడు ఆ పక్షి అక్కడికి వస్తుంది. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకుంటుంది. పార్వతీ పరమేశ్వరులు సేటు యొక్క ఇంటికి వచ్చిన రోజే మహాశివరాత్రి. సేటు యొక్క ఇంట్లో పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా తమ అసలైన రూపంలోనికి వస్తారు. సేటు సేటు భార్యకు దర్శనాన్నిచ్చారు. ఆ పక్షి యొక్క శివరాత్రి సంపూర్ణమైంది. చాలా ఆనందంతో సంతోషంతో ఆ సేటు అతని భార్య శివరాత్రిని జరుపుకుంటారు. మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారు. ఆ పక్షి కూడా శివరాత్రి వ్రతాన్ని చేస్తుంది. దేవాదిదేవుడు మహాదేవుడు దర్శనాన్ని చేసుకుని వారు సంతుష్టి చెందుతారు. ఒక శివరాత్రి సఫలత అయింది. ఎవరైతే మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారో వారికి మహాదేవుడి యొక్క కృప ఎప్పుడూ కూడా ఉంటుంది. ఏ విధంగా అయితే సేటు అతని భార్యపై మహాదేవుడు కృపపడిందో అదేవిధంగా ప్రతి ఒక్కరిపై కూడా ఆ మహాదేవుని కృప పడుతుంది. ఈ కథ మీకు నచ్చిందని, ఈ కథ వల్ల మీరు చాలా ప్రేరణను పొందారని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి video తో మీ ముందుంటాను. అప్పటిదాకా సర్వేజనా సుఖినో భవంతు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.